ఉపాధి నిమిత్తం విదేశాలకు వెళ్లేవారికి మార్గనిర్దేశం చేసేందుకు అమలాపురం కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కోనసీమ సెంటర్ ఫర్ మైగ్రేషన్ ప్రచార గోడ పత్రికను జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విదేశాలలో ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పొందాలనుకునే వారికి ఈ కేంద్రం ద్వారా వివిధ దేశాలలో లభ్యమయ్యే ఉద్యోగ అవకాశాలు, అర్హతలు, వేతన వసతులు తదితర వివరాలు లభిస్తాయన్నారు. వివిధ దేశాల్లో వీసా, పని పత్రాలు, అవసరమైన ధృవపత్రాల కోసం దరఖాస్తు ప్రక్రియలో టెక్నికల్, లీగల్ సహాయం ఈ కేంద్రం అందిస్తుందన్నారు. అలాగే విదేశాలలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారిని స్వదేశానికి తీసుకుని వచ్చేందుకు అవసరమైన సహకారం కూడా అందిస్తుందని తెలిపారు. ప్రభుత్వం అధికారికంగా ఏర్పాటు చేసిన ఇమిగ్రేషన్ గైడెన్స్ కేంద్రం సేవలను సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ పిలుపునిచ్చారు.
పాస్పోర్ట్ సేవా కేంద్రంలో పాస్పోర్ట్ ఎవరు అప్లై చేస్తున్నారు, వాళ్ళందరికీ కూడా మన దగ్గర డేటా కోసం వెళ్తున్నారు. సో లోవర్ మిడిల్ క్లాస్ వాడు తీసుకోవాలంటే దాని అనేది లైవ్లీహుడ్ కోసం పోతున్నారు. సో లైవ్లీహుడ్ కోసం వెళ్ళేవాడు పాస్పోర్ట్ అప్లై చేసుకోగానే మన పిఎస్ కేసు కూడా అప్లై చేసుకుంటారు మ్యాక్సిమం. మన దగ్గర ఎన్ని ఉన్నాయి? మన డేటా తీసుకుంటే ఎంత?
ఈ కార్యక్రమంలో ప్రొటెక్షన్ ఆఫ్ ఇమిగ్రేషన్స్ అధికార ప్రతినిధి ఆనంద దేవులపల్లి, నోడల్ అధికారి కె మాధవి, వికాస పీడీ కె లచ్చారావు, మేనేజర్ రమేష్, సిబ్బంది ఎంఎం సఫియా, కె సత్తిబాబు, దుర్గా తదితరులు పాల్గొన్నారు.